ఈరోజు సమాజంలో చాలామంది నోరు పారేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మా సవాలు ఎప్పుడో విసిరామండి, కానీ ఎందుకు ఎవడు మా జోలికి రావట్లేదు? ఏమండి, సవాలు విసిరాం, రే మాట్లాడడం కాదురా, బైబిల్పై అపవాదులు వేయటం కాదురా, నీ చేతనైతే ప్రజల మధ్యకు రా, ఒప్పించు. అయితే మరి చాలా కొన్ని అప్పుడప్పుడు డిబేట్లు జరుగుతున్నాయి కదండి. జరుగుతున్నాయి డిబేట్లు. డిబేట్లు జరిగిన తర్వాత ఎవరు ఓడారు, ఎవరు గెలిచారు? ఏమండి, జరిగిన డిబేట్లో ఎవడు వాదన గెలిచింది, ఎవడు వాదన ఓడింది, ఇదేం చెప్తున్నారా? లేదు. ఈడొక గంట మాట్లాడుతాడు, ఆడొక గంట మాట్లాడుతాడు, మళ్ళీ ఈడొక 2 గంటలు మాట్లాడుతాడు, ఈడొక 2 గంటలు మాట్లాడుతాడు, ఆ తర్వాత డిస్కస్. ఏది నిజం? ప్రజలు దేన్ని ఖరారు చేసుకోవాలి? ఏమంటే 5 సంవత్సరాలు 10 సంవత్సరాల స్థలం మీద ఈ స్థలం మీది నాది అని ఇద్దరు దగ్గర వాదించుకున్న తర్వాత 10 సంవత్సరాల తర్వాత కోర్టు తీర్పిస్తుంది ఏమని? నీదేనైనా ఇవ్వాలి, లేదా నీదేనైనా ఇవ్వాలి. ఈ స్థలము ఎవరికి చెందునో నాకు తెలియదు అని తీర్పిచ్చాడు అనుకోండి, నువ్వెందుకు రా నల్లకోటేసుకుని కూర్చున్నావు అక్కడ? తీర్పు ఇవ్వు. ఎందుకు 10 కాలం సాగదీసా 10 సంవత్సరాలు చెప్పు, అడుగుతాంగా. అలాగే ఈరోజు సమాజంలో క్రీస్తుపై అన్నవాళ్ల మీద డిబేట్లకు పిలిచిన వాళ్ళు ఉన్నారు. వెరీ గుడ్, మంచిదే. నువ్వు డిబేట్కి పిలటం తప్పు కాదు, కానీ డిబేట్కి పిలిచిన తర్వాత ఎవడు ఓడాడో ఎవడు గెలిచాడో అన్నది తేల్చాలి. అలాంటి తేలలేదండి, ఎక్కడా తేలలేదు. పోనీ మీరు పిలవచ్చు కదండి అంటే పిలిచాం. ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ ఎప్పటికీ ఉందండి ఆ సవాలు ప్రజల మధ్య. మరి ఎందుకు రావట్లేదండి డిబేట్ కనుక్కున్నారా? ఒక కండిషన్ పెట్టామండి. ఏంటా కండిషన్ తెలుసా? మేము ఒకవేళ ఓడిపోతే బైబిల్ నిజమైన దైవ గ్రంథం అని నువ్వు ఏదైతే తప్పెత్తి చూపించావో అది మేము నిరూపించలేకపోతే నా జీవిత కాలంలో ఇక నేను బైబిల్ ముట్టను, ఇది దైవ గ్రంథం కాదని ప్రజల మధ్య ఒప్పేసుకుంటాను. ఇది నేను స్టాంప్ పేపర్ మీద రాసి సంతకం పెట్టాలి. సంతకం లేదు, వేణుముద్ర, సంతకం వేణుముద్ర రెండు పెట్టాలి. ఎందుకంటే సంతకం నాది కాదు అనొచ్చు మరలా. మరి ఆడు ఓడిపోతే, వాడు ఓడిపోతే ఏంటి? నేను ఓడిపోతే బైబిల్ దైవ గ్రంథం కాదని ఒప్పేసుకుంటాను. నువ్వు ఓడిపోతే నువ్వేం చేయాలో తెలుసా? యేసు ప్రభు సొంత రక్షకుడిని అంగీకరించి బాప్తీసం తీసుకొని చచ్చిపోయినంత వరకు యేసు శిష్యుడిగా తిరగాలి. ఇది కండిషన్. ఏమండి, డిబేట్కి వచ్చి నోటికల్లా వాగిపోవడానికి అందరూ రెడీ. ఎందుకంటే మనకు వచ్చిపోయేది ఏముంది, వెళ్తాం, మనకు తెలిసిన 10 తప్పులు చెప్తాం, ఏమండి మిగిలిన వాళ్ళ బుర్రలన్నీ చెడగొడతాం, ఇంటికి వచ్చేస్తాం. ఇక్కడ అలా కాదు, ఇంటికి వెళ్ళడానికి కుదరదు, నీ పప్పులు ఉడకవు ఇక్కడ. ఎందుకంటే ఏది నిజమో తేల్చాలి. నేను ఓడిపోతే బైబిల్ వదిలేస్తాను, ఒప్పేసుకుంటాను, రాసిస్తాను, వేలిముద్ర పెడతాను.
నువ్వు ఓడిపోతే క్రైస్తవుడుగా మారిపోయి బాప్తీసం తీసుకుంటాని ఒప్పుకుంటావా? ఈ కండిషన్ అందరికీ దడ పుట్టించేస్తున్నాడు, దడ. ఎందుకంటే ఎంత ధైర్యం లేకపోతే మేము బైబిల్ దైవ గ్రంథం కాదని ఒప్పేసుకుంటాం మీరు చెప్పండి. మీది చిన్న గ్రామం అండి, ఏదో చిన్న మండలం, మీరు చాలా కొద్ది మంది, వేల మంది మధ్య రంకేసి మాట్లాడతాం ఈ మాటలు. వేల మంది చూసే ఉంటారు నన్ను కొంతమంది వీడియోస్లో. ఎవడికి భయపడేది లేదు, ఎవడికి తలదించేది లేదు. ఎందుకంటే రోషం కలిగిన యెహోవాకు పుట్టిన వాళ్ళం మేము, మీరు కూడానా? ఏమండి? పౌరుషం కలిగిన యెహోవాకు పిల్లలం మనమంతా. ఎవడికి భయపడాలి? ఆయనకి తప్ప ఎవడికి తలదించం. నువ్వు నోటికొచ్చిందల్లా మాట్లాడుతుంటే నేను ప్రేమించాలా? ఏమండి, ప్రేమించాలి కదండి అలాంటి వాళ్ళందరినీ అని సాకులు చెప్పకండి. చాలామంది ఏమండి ఇలా కారు కోతలు కొస్తున్నాడు, మీరు వెళ్ళి గట్టిగా అడగొచ్చు కదండి అంటే, యెహోవా చూసుకుంటాడండి, మనకెందుకు, మనకు అనవసరం. మరి యెహోవా ఈరే అంటే యెహోవా చూసుకుంటాడు అంటే ఎప్పుడు చూసుకుంటాడు? ఏమండి, మీ ఇంటి మీద ఎవడైనా ఈ ఇల్లు నాది అని కేసు వేశారనుకోండి, అంత ప్రభువు చూసుకుంటాడండి, మీరే కేసు వెళ్ళకండి, అడ్వకేట్ దగ్గరికి వెళ్ళకండి అంటే ఏం చేస్తారు? మిమ్మల్ని పిలుస్తారు, బాబు ఈ కేసు తరపున వాదించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు రాలేదండి, యెహోవా ఈరే అని కాగితం పంపించారండి. అయితే ఓకే, ఇది చెల్లదు కనుక ఇల్లు ఆడి పేరు రాసియండి. అప్పుడు వెంటనే రెండో రోజు వచ్చి స్టాంప్ వేసి నిన్ను నీ పెట్టి పేడ అన్ని బయటకు తగిలేసి ఇల్లు అలిగిచ్చేస్తారు. అక్కడ ఏం చేస్తావు? అడ్వకేట్ని పెట్టుకుంటావు, డబ్బులు ఖర్చు పెడతావు, రోజు ఆడు ఆఫీస్ ముందు నిలబడతావు, బాబు ఆ ఇల్లు మాకు అయిపెట్టాడు చూడండి అని తిరుగుతావు ఎన్ని సంవత్సరాలైనా. ఆఫ్టర్ ఆల్ భూమి మీద చిన్న స్థలం కోసం ఎంత ప్రయాసపడే నువ్వు వాక్యం కోసం యెహోవా ఈరే సులువుగా ఉంది ఈ పదం చెప్పడానికి, దేవుడు చూసుకుంటాడని. ఈ పదం దావీదు అన్నాడు, అవునా? యెహోవా ఈరే అని అన్నాడు. యెహోవా ఈరే అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయి మంచం మీద పడుకున్నాడా? ఏం చేశాడు? యెహోవా ఈరే అని ఏం చేశాడు? ఏట్లోకి వెళ్ళాడు, మంచి నున్నగొన్న రాళ్ళు తీసుకున్నాడు, సంచిలో వేసుకున్నాడు, ఆడి దగ్గరికి వెళ్ళాడు. ఏంట్రా మాట్లాడుతున్న పిచ్చి మాటలేదు నా దేవుడి కోసం, వెళ్ళరా నువ్వు రారా అని చెప్పి పడుకోవడానికి ముందుకెళ్ళాడు. ఏమంటే చూస్తేనేమో చిన్న పిల్లాడిలాగా ఉన్నా నువ్వేంట్రా నా మీదకి వస్తున్నావు, కుక్కల మీదకి వస్తున్నట్టు అన్నట్టు గట్టిగా మాట్లాడు. పరిగెట్టాడు వెనక్కి. పరిగెట్టేసరికి తోకముడి చేసాడు, వెళ్ళిపోతున్నాడు అనుకున్నాడు. కాదు, డిస్టెన్స్ చూస్తున్నాడు నిన్ను కొట్టడానికి. ఎందుకంటే దగ్గర నుంచి కొడితే టప్ అని తగులుతుంది, దూరం నుంచి ఒడుసులు ఇసురు కొడితే దాని ఫోర్స్ వేరు. అది టెక్నిక్గా ఆలోచించి దావీదు పరిగెట్టడం ప్రారంభించాడు. పరిగెట్టాడు, దూరం వెళ్ళాడు, ఒడుసులో రాయి పెట్టాడు. తిరిగి కొట్టేసరికి ఆడ కపాలం బద్దలైపోయింది, కిందన పడిపోయాడు. ఆడు వర్ర కత్తి తీశాడు, మెడ నరికేశాడు. ఇది జరిగింది బైబిల్లో వాస్తవం. కనుక యెహోవా ఈరేని యుద్ధం చేశాడా, లేదా సౌలులాగా గాజులు వేసుకొని లోన కూర్చున్నాడా? మరి ఈరోజు క్రైస్తవ్యం పైన యేసుప్రభువు పైన పిచ్చి మాటలు మాట్లాడుతున్నప్పుడు ప్రతిదానికి యెహోవా ఈరని బైబిల్లో ఒక మాట ఉంది కాబట్టి దాన్ని చూపించేది సరిపోద్దా?
యెహోవా ఈరని బైబిల్లో మాట చూపించేస్తే సరిపోద్దా? కాదు కదా. దాని వెనక ఉన్న పూర్వపరాలు కూడా ఆలోచించాలి కదా. కనుక ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడుతున్న వాళ్ళు అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖులు నోరు ముయ్యించాలి అంటే కండిషన్ పెట్టాం. అందుకే ఏమండి, కండిషన్ పెట్టాము అంటే బైబిల్ని వదలడానికి సిద్ధపడిపోయామంటే ఇప్పుడు బైబిల్ మీద మాకు ఎంత నమ్మకం ఉందో మీరు ఆలోచించండి. అంటే ఎలాంటోడు వచ్చినా నోడించేస్తాము అనే గుడ్డి నమ్మకం కాదు, గట్టి నమ్మకం మాది. దేని బట్టి గట్టి నమ్మకం అనుకుంటున్నారు? మనం నమ్మిన గ్రంథం కల్పిత గ్రంథం కాదండి. ఇది కల్పితాల గ్రంథం కాదు, సాక్షాత్తు దేవుడే వ్రాయించి మనుష్యులకు ఇచ్చిన గ్రంథం. అదండి బైబిల్ యొక్క స్పెషాలిటీ.